మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షేమగలిగిన దేవుని పిల్లారా, మరి తిరిగి మళ్ళా దేవుని మాటలు ఈ విధంగా ధ్యానం చేసుకోవడానికి మనందరం కలుసుకునే విధంగా దేవుడు ఏర్పాటు చేసినందుకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, మన దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఉపకారాలు, మంచి ఆరోగ్యం మనందరికీ ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ తిరిగి మళ్ళా వాక్యము ద్వారా ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు మనందరికి ఇచ్చిన భాగ్యమును బట్టి మరి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నీ దయా నీ కనికరం మా ఎడలుంచినందుకు వందనాలు తండ్రి. మాకు ఎన్నో మేలులు ఉపకారాలు చేసినందుకు వందనాలు నైనా. ఎంతమంది అయితే జూడిత సిజీసీని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ మాటలు వింటున్నారో తండ్రి, వారిని వారి కుటుంబాల కృపతో జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యమును తండ్రి వారి కుటుంబాల్లో నెమ్మదిని సంతోషాన్ని ఇచ్చినందుకు వందనాలు నైనా. ఇదిగో తండ్రి చెప్తున్నా నాకు కూడా నీ దయా కనికరం నుంచి మమ్మల్ని సంఘాన్ని కాపాడి తిరిగి నీ బిడ్డలతో మళ్ళీ కలిసి నీ మాటలు మాట్లాడుకునే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ నీ బిడ్డలకు వినగలిగే చెవి తండ్రి, చెప్పగలిగే శక్తిని పరిశుద్ధాత్మ ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం ఈరోజు బయట ప్రపంచం లేదా బయట యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మాట్లాడుతున్న మాటలన్నీ కూడా మనందరం వింటూ ఉన్నాం. విని చాలా విషయాలైతే బాధపడుతున్నాం దేవుని పిల్లారా. ఎందుకంటే మరి భారతదేశంలో మనందరం కూడా ఒక గడ్డ మీద పుట్టాము, ఒక దేశంలో నివసిస్తున్న మనందరం కూడా ఒకళ్ళను ఒకళ్ళు ఎంచుకుంటూ, ఒకళ్ళను ఒకళ్ళు చెడ్డగా మాట్లాడుకుంటూ, ఒకళ్ళను ఒకళ్ళు దూషించుకుంటూ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు దేవుని పిల్లలు. అవన్నీ వింటున్నప్పుడు చాలా బాధ వేస్తుంటుంది. అలా ఇంకా చూడగలిగితే యేసుక్రీస్తు వారు ఒక మాట అంటారు, రెండో రాకడకు వచ్చే తలికి విశ్వాసం కనుగొంటానని కూడా మాట్లాడుతుంటాడు. అలాగనే దేవుడు ఇవాళ క్రైస్తవులకు దేవుడు లేడు, అసలు దేవుడు ఎక్కడున్నాడని మరి ఎంతోమంది హైందవ సహోదరులు మన సహోదరులే మాట్లాడుతున్నప్పుడు నిజంగా వాళ్ళ గురించి ఆలోచిస్తే బైబిల్ ప్రకారం చాలా బాధ వేస్తుంది, దిగులేస్తుంది. అయ్యో కొంతకాలానికి ఇల్లు ఏమైపోతారో దేవుడి చేతుల్లో పడని భయం ఏర్పడుతుంది. అందుకనే వాళ్ళని ప్రేమించి అలా క్రీస్తుని మీద, దేవుని మీద నిందలు వేసి దేవుని పిల్లలని కొడుతూ దేవుని పిల్లల జోలికి వెళ్ళి దేశం క్షేమంగా ఉండాలని దివారాత్రులు కన్నీరు గార్చి ప్రార్థన చేసే పిల్లలని బాధ పెడుతూ హింసిస్తున్నప్పుడు ఈ దేశం ఏమైపోయింది, భారతదేశం ప్రజలేమైపోతారని భయం ఏర్పడుతుంది దేవుని పిల్లరా. అలాంటి వారికి దేవుడు జీవగ్రంథంలో ఒక మంచి మాట చెప్పి ఉన్నాడు. ఆ మాటగా మనం ఒక్కసారి చదువుకోగలిగితే కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 13వ వచనంలో, 12వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు. బ్రతకగోరు వారు ఎవరు అంటే ఎవరైతే బ్రతకాలనుకుంటారో ఎక్కువ రోజులు బ్రతకగోరు వాడు ఎవడో ఉన్నా అంటే బ్రతకగోరు వారు ఎవరున్నారు? ఉన్నాడా? మేలు నొందుచు అంటే ఎవరైనా బ్రతకగోరు వాడు ఎవరున్నారు అయితే బ్రతకాలనుకుంటే మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరు వారు ఎవరైనా ఉన్నారా? చెడ్డ మాటల పలుకకుండా మీ నాలుకను కపటమైన మాటలు మాట్లాడకుండా నీ పదవులని కాచుకొనుము. అంటే చెడ్డ మాటలు మాట్లాడకుండా నాలుకని, కపటమైన మాటలు మాట్లాడకుండా నీ పెదవులను కాపాడుకోగలిగితే అనేక దినములు నువ్వు బ్రతుకుతావు అన్న. తెలిసి తెలియక అవగాహన లేక బైబిల్ మీద కానీ దేవుని పిల్లల మీద ఎంత పిచ్చిగా మాట్లాడుతున్నారంటే అలా మాట్లాడి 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 చివరికి పిచ్చిదానివన్న అయిపోతావు, పిచ్చోడు అయినా అయిపోతావు. కనుక మీ మేలు కోరి మిమ్మల్ని ప్రేమించి ప్రేమతో తెలియచేస్తూ ఇవాళ మనము ప్రేమను గురించి ఒక మంచి మాట ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. ప్రేమ శాశ్వత కాలం ఉండేది దేవుని పిల్లారా. ప్రేమ అనేది ఎంత అమూల్యమైందంటే అది దేవుని వలన కలిగింది మనకు మనం అనుకుంటూ వచ్చింది కదా ప్రేమ, దేవుని వలనే కలిగింది. నిజంగా దేవుని ప్రేమ అనేది శాశ్వతమైనది. అది భూమి మీద మనకి ఎవ్వరు ఇవ్వలేరు, ఇచ్చేది కాదు. దేవుని ప్రేమ శాశ్వతమైనది అనని మనం ఎలా చెప్పగలమంటే దేవుని పిల్లరా, ఈ మధ్యన ఒక ఆమె మాట్లాడుతూ క్రైస్తవులకు దేవుడే లేడని చెప్పేసి, అసలు మొన్నటిదాకా అసలు ఆవిడ మనకు తెలియదు, కనపడదు. ఈ మధ్యన పిచ్చి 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 పిచ్చిగా మాట్లాడుతుంది, పిచ్చి కుక్క గరిచినట్టుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. ఎవరంటే అట్లా మాట్లాడేది ఎవరంటే పిచ్చి కుక్క గరిచిన వాళ్ళే, అంత పిచ్చిగా మాట్లాడుతుంది. క్రైస్తవులకు దేవుడు లేడని ఉంటే చూపించండి అని పిచ్చి కుక్కలాగా పిచ్చి కుక్క గరిచినట్టే మాట్లాడుతుంది పాపం సహోదరి. ఆమెను నేను చాలా ప్రేమిస్తున్నానని పాపం ఆమెను బట్టి జాలిపడి, ఎందుకంటే ఎక్కడో తెలియకుండా పిచ్చి కుక్క కరిచి ఉంటుంది, అందుకని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. అందుకని చెప్పేసి దేవుడు అనే వ్యక్తి ఆత్మస్వరూపి, దేవుడు ఆత్మ, ఆయనకి శరీరం అనేది లేదు. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మన శరీరంలో ఉన్నది కూడా ఆత్మే, దానికి కూడా రూపము లేదని తెలియట్లా.
ఎందుకంటే దేవుడు ఆత్మ, ఆత్మలోంచి వచ్చిన వారు మనము కూడా ఆత్మ అయి ఉన్నామని విషయము చాలామందికి అవగాహన లేక అర్థం కాక ఏంటి అలాగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళని చూసినప్పుడు పాపం ప్రార్థన చేస్తాములే మనం ఎందుకంటే వాళ్ళలాగా మనం మాట్లాడలేము, వాళ్ళలాగా నోరు మనం ఉపయోగించలేము కత్తుల్లాగా. ఎందుకంటే దేవుడికి మనం లెక్క చెప్పుకోవాలని మాట్లాడే ప్రతి మాటకు కూడా మనకు ఒక లెక్క ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. మన మాటలో ప్రేమ ఉంటుంది దేవుని పిల్లారా. వాళ్ళకి ప్రేమ అనేది తెలియదు, దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ అనేది తెలియదు కనుక అలా మాట్లాడుతుంటారు. కనుక వారిని మనం క్షమించడమే పాపము. ఎస్ఐ క్షమించగలేదు, మనం క్షమించలేమా ఏంటి? మనం కూడా క్షమించాలి. ఇవాళ మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన దేవుని ప్రేమ ఎలా ఉంటుందో ఒకసారి ఇవాళ మనము ధ్యానం చేసుకుందాం. శాశ్వతమైన దేవుని ప్రేమ. ఎఫెసీ పత్రికలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో ఎఫెసీ పత్రిక శాశ్వతమైన ప్రేమ. అసలు ఈ ప్రేమ ఎప్పటిది, ఎలా వచ్చింది అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 6లో ఒక మాట రాయబడింది దేవుని పిల్లల కింద, జగతికి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పరచుకొనెను. అంటే దేవుడంట శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ ప్రేమ శాశ్వతమమ్మ అంటున్నాడు. శాశ్వతము అంటే ఎప్పటికీ కలిగిన బంధము అన్నాడు. అంటే ఈ బంధము ఎప్పుడు స్టార్ట్ అయింది? దేవుడితో ఎలా స్టార్ట్ అయింది? క్రీస్తుకి మనకి ఉన్న బంధము, దేవునికి మనకున్న బంధము ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయిందంటే జగతికి పునాది వేయబడక మునిపే. అంటే జగతికి పునాది వేయబడక మునిపే మనమున్నామంట, క్రీస్తున్నాడంట. క్రీస్తులోనంట మనం కావాలని కోరుకున్నాడంట. ఇంతకీ క్రీస్తులో జగత్తుకు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనము దేవుడు మనం కావాలని కోరుకుంటే మనము ఉండుంటాం, దేవుడు ఉండుంటాడు, యేసుక్రీస్తు వారు కూడా అక్కడ ఉన్నారు. మనము మూడు కలిగి అక్కడ ఉన్నాము కనుక, ముగ్గురు ఉన్నాం కనుక జగతికి పునాది వేయబడక మునిపే క్రీస్తు ద్వారా నేను మిమ్మల్ని కావాలనుకున్నాను అని మాట్లాడుతున్నాడు. ఇంతకీ జగతికి పునాది వేయబడక మునుపు క్రీస్తు ఎక్కడున్నాడు అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, సామెతల గ్రంథము 8వ అధ్యాయము 24వ వచనంలో ఉంది మాట. ఏమని? పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను చేసెను. అంటే జగతికి పునాది వేయబడక మునిపే, సృష్టి ఆరంభము కాకమునిపే యేసుక్రీస్తు వారే తండ్రి అయిన దేవుడి దగ్గర ఉన్నాడు అని చెప్తున్న రాయబడింది అక్కడ.
ఒక ప్రధాన శిల్పిగా ఉన్నాడు ఆయన దగ్గర అని రాయబడింది అనమాట. ఆయన దగ్గర ఉన్నాడు అని రాయబడింది అనమాట దేవుని పిల్ల. అంటే యేసుక్రీస్తు వారు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా పరలోకములో ఆత్మయున్న దేవుడి దగ్గర యేసుక్రీస్తు వారు ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. మరి మనం ఎక్కడున్నాం అప్పుడు? మనం ఎక్కడున్నాం? క్రీస్తులో మనల్ని ఏర్పరచుకోవడానికి, క్రీస్తులో మనల్ని బ్రతికించడానికి ఇంతకు మనం ఎక్కడున్నామని చూడగలిగితే దేవుని పిల్లరా, ఆది కాండంలో కూడా మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మరి ఆది కాండంలో దేవుడు ఒక మంచి మాట మాట్లాడుతూ చెప్తున్నాడు, మన స్వరూపమందు మన పోలికి చొప్పున మనం నరుల్ని చేయుదుమని రాస్తున్నాడు. అంటే మన పోలికి చొప్పున మన పోలికి చొప్పున మన స్వరూపు, దేవుడు మన స్వరూపమందు మన పోలికి చొప్పున నరుల్ని చేయుదుము. అంటే మనల్ని చేసేటప్పుడు ఎవరున్నారు? ఆత్మయున్న దేవుడు ఉన్నాడు, ఆత్మయున్న యేసుక్రీస్తు ఉన్నాడు. వాళ్ళిద్దరు మాట్లాడుతూ వాళ్ళతో ఏం చెప్తున్నా అంటే, ఇదిగో మన స్వరూపమందు మన పోలికి చొప్పున మనం నరులు చేయుదుమని రాయబడింది దేవుని పిల్లారా. ఇంతకీ మొట్టమొదట మనిషిని ఎలా చేశారని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఆదికాండంలోని 2వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది. ఏమని? దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. నిజంగా ఏమంటే ఈ మాటలు మాట్లాడుతుంటే కొంతమందికి వాళ్ళని మామూలుగా మనం కానీ ప్రభువును కానీ తెలియకపోతే మనం కూడా వాళ్ళలాగా మాట్లాడొచ్చు అనమాట. వాళ్ళను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు అనమాట. అందుకని చెప్తున్నాడు, జగత్తుకి పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పరచుకోవడానికి కారణం ఏంటో తెలుసా దేవుని పిల్లారా? దేవుడిలో ఉన్న మనము నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును, అంటే దేవుడు జీవవాయువును ఊదుగా నరుడు జీవించే ఆత్మ అయిపోయాడు. ఆ తర్వాత జీవించే ఆత్మ అయిపోయాడు. అంటే దేవుడిలో ఉన్న ఆత్మ శరీరాన్ని, అంటే ప్రకృతి సంబంధమైన ఒక శరీరాన్ని కలుగు చేసి దేవుడిలో ఉన్న ఆత్మని ఒక ఆ మట్టి రూపంలోకి పంపించిన మరుక్షణము ఆదాముగా అతనికి పేరు పెట్టి ప్రకృతి సంబంధిగా మారిపోయాడు. మరి యేసుక్రీస్తు వారు ఆత్మ సంబంధిగానే దేవుడితో కలిసి ఆ శాశ్వతమైన ప్రేమలోనే పరలోకములో ఉన్నాడు. దేవుని పిల్లలు, ఆ శాశ్వతమైన ప్రేమలోనే పరలోకములో ఉన్నాడు. భూమి మీద నరుడుని చేశాడు, నరుల్లో నుంచి తిరిగి మన స్త్రీని నిర్మించాడు. వీళ్ళిద్దరిని నిర్మించి ప్రకృతి సంబంధిగా వీళ్ళిద్దరు కూడా శరీరాన్ని ధరించుకొని భూమి మీద పిల్లా పాపలతో బతుకుతున్నారు. పిల్లా పాపలతో బ్రతుకుతున్న వీరి జీవితంలో కూడా తెలియకుండా పాపం అనేది అంటుకుంటే, వీళ్ళు కానీ తెలియక ఒక అపరాధం చేసి పాపంలో పడితే వీళ్ళని తిరిగి శాశ్వతమైన నా ప్రేమను కోల్పోకుండా వీరిని నేను కాపాడుకోవాలా, వీరిని నేను కాపాడుకోవాలా. శాశ్వతమైన ప్రేమ అంటే నా దగ్గర ఉన్నప్పుడు వీళ్ళు ఎలా ప్రేమ కలిగి ఉన్నాడు, నాలో ఉన్నప్పుడు ఈ వ్యక్తి ఎలా ఉన్నాడు, తిరిగి నా ఎదుటికి మళ్ళా మరణం తర్వాత ఒక పరిశుద్ధుడుగా నిర్దోషిగా ఇతను రావాలంటే నేనేం చెయ్యాలా? వీళ్ళు కానీ భూమి మీదకి వెళ్ళి నాకు విరోధమైన పనులు చేసి పరిశుద్ధతను, పవిత్రతను, ఆత్మ స్వరూపాన్ని పోగొట్టుకుంటే తిరిగి మళ్ళా ఆ పరిశుద్ధతని, ఆ పవిత్రతను ధరింపచేసి ఒక ఆత్మ స్వరూపిగా వెలిగించుకొని తిరిగి ఈ ఆత్మ నా దగ్గరికి రావాలి అంటే నేను ఏం చెయ్యాలా, ఎలా అని చెప్పేసి జగత్తుకి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నంట. ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లలు ఆ మాట కూడా ఒకసారి మనం చూద్దాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం ఏమంటే 6లో ఒక మాట చూడండి, చూడు 1:6లో జగతికి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. జగతికి పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. మరి క్రీస్తులో ఏర్పరచుకున్న మనల్ని ఎలా రక్షించాలనుకున్నాడు? క్రీస్తులో ఏదో ఒక రకమైన పాపం చేసి ఏదో నాకు విరోధముగా ఏమైనా వీళ్ళు శాపానికి గురైపోయి పాపంలో పడిపోయిన వీళ్ళని పరిశుద్ధులుగా నా ఎదుట మళ్ళా నిర్దోషులుగా నిలబెట్టి నా దగ్గరికి రావాలంటే నేను ఏం చేయాలనో తెలుసా అని చెప్పేసి దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇదిగో ఎఫెసీయుల పత్రిక 2వ అధ్యాయం మొదటి భాగంలో రాయబడింది. మీ అపరాధము చేతును పాపముల చేతును చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మలను క్రీస్తులో బ్రతికించెను అనుకుంటే ఏమనుకున్నాడు తెలుసా? అపరాధముల చేతను పాపము చేతను తన శరీరంలో ఉన్న ఆత్మకు మాలిన్యాన్ని అంటించి నాకు పనికి రాకపోయినా చచ్చిపోయినా సరే నేనేం చేయాలంటే నా కుమారుని మరణము ద్వారా, నా కుమారుడు, నా ప్రియకుమారుడు, ఒక్క క్షణము కూడా ఎడబాయిన నా కుమారుడు ద్వారా నేను నా పిల్లలను మళ్ళా బతికించుకొని శాశ్వతమైన ప్రేమలేక నా పిల్లలను నేను తెచ్చుకోవాలా. అంటే జగతికి పునాది వేయబడకమునిపే దేవుడు మన ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో అదే శాశ్వతమైన ప్రేమలేకి ప్రకృతి సంబంధిగా ఒక స్వరూపాన్ని ధరించుకొని వచ్చిన మనల్ని ఏదన్నా తప్పు చేస్తే, పాపం చేస్తే తిరిగి మళ్ళా మనల్ని పరిశుద్ధులుగా నిర్దోషులుగా మార్చి ఆ శాశ్వతమైన ప్రేమలేకి దేవుడు తీసుకెళ్లాలనుకుంటే తన కుమారుడైన యేసుక్రీస్తుననే మహానుభావుణ్ణి కలువరి శిలువలో బలిచ్చాడు. ఆయన రక్తం ద్వారా మన పాపాలన్నీ కడిగాడు. కడిగి తిరిగి నా పిల్లలను పరిశుద్ధులుగా మార్చుకొని శాశ్వతమైన ప్రేమతో నా పిల్లలను నా ప్రేమలోకి తెచ్చుకోవాలనుకొని ఏర్పాటు చేశాడు. కనుక దేవుడు ఆత్మ ఏమండి, మనకి మనము భక్తిగా పుట్టాలంటే మట్టి శరీరాన్ని ఎదురు పెట్టుకొని దానికి ఏ పూసి ఏ కొట్టి ఏయో చేసి ఏదేదో పగలగొట్టుకొని దేవుడు అనుకుంటే నువ్వు మన అలా అనుకోని భ్రమపడి నువ్వు ఆరాధిస్తున్నారు. మాకు అవసరంలే, మాకు అవసరంలే. మాకేం అవసరమో తెలుసా? శాశ్వతమైన ప్రేమ అవసరం. అది ఎప్పుడు? నేను పుట్టకమునుపు అనుభవించిన ప్రేమ, పుట్టిన తర్వాత ఇప్పుడు అనుభవిస్తున్న ప్రేమ, మరణించాక అదే ప్రేమ పొందటానికి నేను వెళ్ళిపోయే ప్రేమ. మీకు అది లేదు, అది లేదు గనుక, అది తెలియదు గనుక వ్యర్థమైన మాటలు మాట్లాడి అనేక దినాలు మీరు బ్రతకాలని మీకు క్షేమం కోరి మాటలు చెప్తున్నాం. బ్రతకండి. ఎందుకు వ్యర్థమైన మాటలు మాట్లాడి బాధకు గురవుతారు? కనుక ఆ శాశ్వతమైన ప్రేమలోకి భూమి మీద ఉన్న ఎవ్వరు వెళ్ళాలన్నా యేసు రక్తంతో, యేసునే బలిచ్చాడు దేవుడు. ఆయన రక్తంలో మన పాపాలు కడుక్కొని తిరిగి ఆయన శాశ్వతమైన ప్రేమలోకి భూమి మీద ఉన్న మన అందరం కూడా వెళ్ళే విధంగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ శాశ్వతమైన ప్రేమ తండ్రి, జగతికి పునాది వేయబడక మునిపే మేము నీలో నివసిస్తున్న కాలంలోనే పుట్టింది తండ్రి. అపరాధముల చేతను పాపముల చేతను చచ్చి నీకు దూరమైన మా కొరకు తండ్రి, భూమి మీదకి వచ్చిన మా కొరకునైనా నీ కుమారుడైన యేసుక్రీస్తుని బలిచ్చి ఆయన రక్తంలో మా పాపం కడిగి శాశ్వతమైన ప్రేమతో తిరిగి మాకు ఆ ప్రేమను నువ్వు అందిస్తున్నావు తండ్రి. ఆ ప్రేమను మేము అందుకొని కొనసాగుతున్నాం. భూమి మీద అనేక మంది సహోదరులు ఆ ప్రేమను అందుకోలేక వ్యతిరేకిస్తూ తండ్రి, నీ నామాన్ని అవమానపరుస్తూ, నీ బిడ్డలను బాధపరుస్తూ మేము మంచి చేస్తున్నామని తండ్రి విరవీగుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి, ఆకర్షించండి తండ్రి. ఆ బిడ్డలందరూ కూడా నీ వైపు తిరిగి రక్షణ పొంది శాశ్వతమైన ప్రేమలో బిడ్డలు ప్రవేశించినట్టు మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ నా తండ్రి నైనా, ఇదిగోనైనా ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించండి తండ్రి. ఇదిగోనైనా ప్రధానమంత్రినేమి, ముఖ్యమంత్రినేమి నా తండ్రి, పేదలనేమి, ధనికులనేమి, ప్రతి బిడ్డను మీరు ఆకర్షించండి. ప్రతి బిడ్డ కూడా సత్యాన్ని తెలుసుకొని నీ వైపు తిరిగి నైనా రక్షణ పొందటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే ఆసక్తి కలిగి మాటలు చూస్తున్నారు వారి కుటుంబాల మీదకి మీ పరసంబంధమైన దీవెన రానియండి, మీ ఎలుగున రానివ్వండి, మీరు ఆవరించండి తండ్రి. నేను బిడ్డలకు ఆరోగ్యం దయచండి, ఆత్మంగా బలపరచండి బిడ్డలు తండ్రి. ఇదిగో తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా బిడ్డలు చదువుకుంటుండగా కృప చూపండి, రాకపోకల్లో దయచూపిన తండ్రి. కుటుంబాలన్నిటి మీద నీ దయా కనికరించి వాళ్ళ రాకపోకల్లో ఆరోగ్య విషయంలో దయచూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.